హాయ్ అండి, welcome to my channel. ఏంటి నిమ్మకాయలతో వచ్చింది అనుకుంటున్నారా? ఈ రోజైతే ఒక టిప్తో మీ ముందుకు వచ్చాను. అది అందరికీ యూజ్ అవుతుందని అయితే నేను అనుకుంటున్నాను. అదేంటంటే మనకు నిమ్మకాయలు చాలా ఉంటాయి. అవి మన ఫ్రిడ్జ్లో పెడితే కొన్ని డేస్కే మొత్తం పాడైపోతూ ఉంటాయి కదా. అవి ఎక్కువ రోజులు నిల్వ ఉండాలంటే మనకు ఆయిల్ ప్యాకెట్ ఉంటుంది కదా, మనం ఒక డబ్బాలో పోసిన తర్వాత ఆ ప్యాకెట్ పడేయకుండా ఏదైనా ఆయిల్ ప్యాకెట్ అందులో ఆయిల్తో లైట్గా ఆయిల్ ఉండాలి. అది కడగడం కానీ చేయడం కానీ అలా ఏం చేయొద్దు. ఆయిల్ అంతా మనం బాటిల్లో పోసుకున్న తర్వాత ఉన్న ప్యాకెట్ని ఇలా ఈ విధంగా కట్ చేసుకొని, లేదంటే స్ట్రైట్గా కూడా కట్ చేసుకొని రబ్బర్ వేసుకోవచ్చు. ఇలా అయితే ఈజీగా ఉంటుంది అనేసి అయితే మీకు చూపిస్తున్నాను. అలా కట్ చేసుకొని ఆ నిమ్మకాయలు అందులో వేసి మనం ముడేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టాలి. డీప్ ఫ్రిడ్జ్లో ఏం కాదు, మామూలుగా ఫ్రిడ్జ్లో పెడితే సరిపోతుంది. చాలా డేస్ అంటే చాలా డేస్ వరకు అయితే చాలా ఫ్రెష్గా ఉంటాయండి. ఒకసారి ట్రై చేసి చూడండి. నేను ఈ టిప్ అయితే నేను కూడా రీల్స్లలో చూసి ట్రై చేశాను. చాలా ఫ్రెష్గా ఉన్నాయి నిమ్మకాయలు అయితే. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇది అందరికీ యూజ్ అవుతుంది అనేసి అయితే నేను ఈ వీడియో షేర్ చేస్తున్నాను. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Please subscribe my channel. Thanks for watching.